హాయ్ అండి, welcome to our channel Vah అమృతం. ఈరోజు వాహ్ అమృతం ఛానల్లో నేను మీకు చూపించేది దొండకాయ రోటీ పచ్చడి అండి. చాలామంది దొండకాయ పచ్చడి అంటే ఫ్రై లేకపోతే చాలా క్రిస్పీగా ఏవైనా వెరైటీస్ దొండకాయతో చేస్తారు. బట్ రోటీ పచ్చడి కూడా చేసుకోవచ్చండి, ఓకేనా? అది ఎలాగో నేను మీకు చూపిస్తాను. చాలా బాగుంటుందండి. అన్నంలో, వేడివేడి అన్నంలో దొండకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది, నోటికి కమ్మగా ఉంటుంది, ఓకేనా? అలాగే దాని గురించి ముందుగా పావు కేజీ, కేవలం పావు కేజీ మాత్రమే దొండకాయలు తీసుకున్నానండి. అంటే మీకు క్వాంటిటీ తెలియాలని. పావు కేజీ లేతవి అయినా పర్వాలేదు, లేకపోతే ఇలా ఉన్నా పర్వాలేదు దొండకాయలు, ఓకేనా? ఇవి మనము చక్రాల్లాగా కాకుండా, అంటే రౌండ్గా కాకుండా, నార్మల్గా మనం ఫ్రై చేసేటప్పుడు పొడుగుగా కూడా కాకుండా కొంచెం చిన్నగా మనం కట్ చేసి పెట్టుకోవాలి.
శుభ్రంగా ఇప్పుడు మనం దొండకాయలు కడిగాం కదా, ఆ కడిగిన దొండకాయలని ఇదిగో ఇలాగా నీట్గా మనం కట్ చేసుకోవాలన్నమాట.
ఇంత చిన్నగా కట్ చేసుకోవాలి కమల? కొంచెం పెద్దగా కట్ చేసుకోవచ్చుగా, మరీ చిన్నగా అయిపోలేదా కర్రీలాగా?
అంటే చిన్నగా అంటే తొందరగా మగ్గుతాయి కదా! మా సైడు అటు గుంటూరు సైడ్ అట్లా అయితే ఇలాగే కట్ చేస్తారు. చిన్నగా కట్ చేసి దొండకాయ వేగటం కూడా కొంచెం లేట్ అవుతుంది కదా!
హ్మ్.
తర్వాత 12 నుంచి 15 వరకు పచ్చిమిరపకాయలు, అది మనం కారం బట్టి, మనం తినే కారం బట్టి వీటిల్ని మనం వేసుకోవాలి. మొత్తానికి పావు కేజీ దొండకాయలు అన్నమాట వీటికి.
ఓకే.
ఇవి కొంచెం మన ఇటు సైడ్ అయితే వంకాయ, అది పచ్చిమిర్చి చాలా ఘాటుగా ఉంటాయి. తర్వాత బాండి పెట్టుకుని మనం ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి వేగించుకోవాలి.
పచ్చిమిర్చి మంచి వేయించుకోవాలి. ఓకే. ఆ!
అవి బాగా వేగాక మనం తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి.
హుహు. ఎవరికి కారం ఎంత తినగలరో దాని కారంని బట్టి
బట్టి వేసుకోవాలి.
హ్మ్.
వేసుకోవాలి. కొంతమంది తక్కువ తింటారు. కొంతమంది ఎక్కువ తింటారు.
ఆ!
హ్మ్.
తర్వాత అదే బాండీలో మనకి ఆయిల్ ఉంటుంది కదా, అందులో మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసేసుకుని ఈ దొండకాయ ముక్కలు వేయించేసుకోవాలి.
హ్మ్.
దీనికి అంటే మూత పెట్టుకోవాలి, ప్లేట్ పెట్టుకోవాలి, మగ్గాలన్నమాట.
అవును.
ఆవిరికి ఇవి కుక్ అవ్వాలి.
కుక్ అవ్వాలి. అది ఎందుకంటే దొండకాయ టైం పడతది కదా!
అంటే కొంచెం ఉప్పు కూడా ఏయొచ్చు కదా!
హ్మ్.
ఉప్పేస్తే కొంచెం త్వరగా మగ్గుతది.
హ్మ్.
ఉప్పు అయినా వేసుకోవచ్చు, పసుపు అయినా వేసుకోవచ్చు. కాకపోతే నేను చిన్న పసుపు అనేది వేసాను మగ్గడానికి
హ్మ్.
హ్మ్.
కొంచెం బాగా.
<clears throat>
ఉప్పయితే వాటరొస్తది కదా!
ఆ!
కొంచెం ఎక్కుతుందా?
వాటర్ రిలీజ్ అవుతది కాబట్టి.
దొండకాయ మామూలుగా అసలు చాలా time taking process దొండకాయ.
<clears throat> అవును. అది ఉడకడమే టైం పడతది.
హ్మ్.
అవును, కాకపోతే మధ్య మధ్యలో అలా కలుపుకుంటా గరిటతో ఉండాలి, బాగుంటుంది.
ఆ! అది మగ్గాలి. కానీ టేస్ట్ మటుకు చాలా బావుంటది.
రక్తం కూడా బాగా వస్తుంది దీనికి.
నాకిష్టం దొండకాయ చట్నీ చాలా.
నాకు చాలా ఇష్టం దొండకాయ.
<chuckles>
హ్మ్.
కాకపోతే నత్తి వస్తుంది అని అంటారు కానీ రక్తం వద్దంట దొండకాయ.
అదేం లేదు. అలా ఏం అనే బోలెడు.
అంటే ఏదైనా మితంగా తిన్నది ఏది హెల్త్‌కేమి ఇబ్బందుండదు. అతి ఎప్పుడైనా ప్రమాదమే. అది.
అవును,
హ్మ్.
మితంగా తీసుకోండి.
మన మహేష్ బాబు గారు కూడా ఇష్టంగా తింటారు కానీ మితంగా తింటారంట మన హీరో మహేష్ బాబు.
హ్మ్.
అలాగా చూసారా దగ్గరికి
ఏదైనా మితాహారం ఔషధం అంటారు కదా! అలా.
ఇవి ఆయిల్ అంతా మనకు వచ్చే విధంగా మనము బాగా గరిటతో తిప్పుకుంటా వేగనివ్వాలన్నమాట.
హ్మ్.
బాగా ఇవి మగ్గాలి.
<clears throat> అవును.
దీంట్లోనే పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, కారం ఏసేసుకుంటే కర్రీ గూడా అయిపోతది.
కర్రీ అయిపోతుంది.
<chuckles>
అవును,
హ్మ్.
అంటే కర్రీ ఆ!
ఫ్రై అయినా చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది ఆర్తి.
ఫ్రై ఇది చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలా గూడా చేసేసుకోవచ్చు.
అవును.
అవును.
హ్మ్. చూడు.
తర్వాత అలాగా మధ్యలో చూడు దగ్గరికి అయిపోవాలన్నమాట.
అవును. ఇలా అయితే ఇదే ఫ్రై చేసుకునే వాళ్ళు ఇందులోనే 2 పచ్చిమిర్చీలు కొంచెం అవన్నీ ఏసుకొని చట్నీకి తీసేసేసి మిగిలిది ఫ్రై చేసుకోవాలి అనుకునే వాళ్ళు చేసుకోవచ్చు.
లేదు అంటే ఉప్పు పసుపు, సాల్టు పసుపు అవి వేసుకుని అలాగా ఆనియన్స్ లేకుండా ఇలా అయినా చేసేసుకోవచ్చు.
2 ఒకసారే అయిపోతది. ఆ! నేను ఆనియన్స్ లేకుండా చేస్తా దొండకాయ ఫ్రై.
తర్వాత అగో స్టవ్ కట్టేసి మనము శుభ్రమైన అంటే పొడిగా ఉన్న రోట్లో, ఈ రోలుకి ఒకటి ఉంది, ఇది అమ్మమ్మ గారు ఇచ్చిన రోల్ అనమాట.
ఓహ్!
శ్రీదేవి గారికి నాకు కలిపి ఇచ్చారు.
గిఫ్టా?
గిఫ్ట్. మన యూట్యూబ్ ఛానల్ పెడుతున్నామంటే ఇందులో పచ్చళ్ళు చేసి మీ సబ్స్క్రైబర్స్కి చూపించండి అని ఇచ్చారు.
ఓహ్! <chuckles> ఆశీర్వాదం.
తర్వాత అగో పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట మనం.
హ్మ్. కానీ మిక్సీలో పట్టిన దానికి, రోట్లో పట్టిన దానికి చాలా తేడా ఉంటది.
చాలా తేడా ఉంటది. అవును.
తర్వాత ఇగో పచ్చిమిర్చి వేసి ఉప్పు వేసేసి శుభ్రంగా బాగా మనం
ఉప్పు దంచుకోవాలి.
చింతపండు. చింతపండు వేసి
దంచిన తర్వాత
దంచుకోవాలి.
దంచాలి. దంచాలి. అంటే బండ తీసుకొని అది ఆ!
కళ్ళుప్పు వేసుకుంటే బాగా నలిగిద్ది పచ్చిమిర్చి.
హ్మ్.
అది రాక్స్ మామూలుగా విడిగా బయట దొరుకుతది కదండీ!
Crystal salt.
Crystal salt ప్యాకెట్లు కాకుండా సముద్రం నుంచి తీసుకొచ్చిందయితే ఇంకా బావుంటది.
salt కంటే నేనైతే సముద్రం ఉప్పే వాడతాను ఆర్తి.
హ్మ్.
నేను వాడతాను.
సంతలో అమ్ముతున్నారు ఇప్పుడు ఇలా ఈ షాపుల్లో కానీ ఎక్కడా దొరకటం లేదు.
అవును. సంతలో డబ్బా లెక్కలో అమ్ముతున్నారు.
50 రూపాయలకి 3 అలాగా.
హ్మ్.
హ్మ్. అలా
ఈ కళ్ళుప్పు వల్ల ఈ పచ్చిమిర్చి మనకి ఆ రాపిడికి బాగా నలిగిద్ది అనమాట మెత్తగా.
మెత్తగా నలుగుతది. హ్మ్.
ఓకే.
తర్వాత అదిగో చిన్న సైజు అంటే నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజు అంత, అంటే పావు కేజీకి అంత సరిపోద్ది, ఆ పులుపు సరిపోతుంది.
అవును.
చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకుని దంచుకోవాలి, దాంతో
మరీ ఎక్కువైనా బాగోదు.
హ్మ్.
పాటు మెత్తగా అయిపోవాలి.
హ్మ్. <clears throat> నేనేం చేస్తా అంటే స్టవ్ కట్టేసే ముందు ఇప్పుడు దొండకాయలు మగ్గుతాయి గదా!
మెత్తగా.
లాస్ట్‌లో చింతపండు అందులోనే ఏసేస్తా. కొంచెం మగ్గుతదని.
అవును,
హ్మ్. అప్పుడు మనకి దంచుకోవడానికి గూడా ఈజీగుంటది గదా!
ఆ!
మా గుంటూరు స్టైల్లో అయితే ఇంక ఇలాగే కదా మనం చేసేది.
అవును.
హ్మ్.
మేము ఇంకా ఇలాగే చేస్తాం. కానీ బోల్డ్ వెరైటీలు, బెండకాయ పచ్చడి చేస్తాము
హ్మ్.
తోటకూర, తర్వాత చుక్కకూర చేసుకోవచ్చు.
అన్నీ, అన్నీ, సొరకాయ పచ్చడి,
బీరకాయ, బెండకాయ, సొరకాయ, సొరకాయ.
దోసకాయ.
సొరకాయ ఆనపకాయ, అదే దోసకాయ పచ్చడి.
హ్మ్.
అది లాస్ట్కి అదిగో అది మెదిగిన తర్వాత జీలకర్ర కూడా వేసి బాగా దంచుకోవాలన్నమాట.
హ్మ్.
హ్మ్.
జీలకర్ర ఏస్తే ఆ ఫ్లేవర్
హ్మ్.
బట్ జీలకర్ర లేకుండా అసలు ఏ పచ్చడైనా మనం చేస్తాం అసలు ఆర్తి?
ఆ టేస్ట్ రాదు చేసినా గూడా.
అవును.
అవును
జీలకర్ర, జీలకర్ర.
మెత్తగా దంచాలి.
హ్మ్.
దంచిన తర్వాత అప్పుడు
కానీ ఇప్పుడు చాలా మంది రోట్లల్లో అసలెవ్వరు అంత ఓపికగా చేసుకోవట్లేరు.
అవును,
మిక్సీ వచ్చేసి తిప్పేస్తున్నారు.
చేస్తే
కచ్చా పచ్చా అలా అయినా తిప్పుకోవచ్చు.
టెక్నాలజీ మారిపోయింది కదా.
అంటే చాలా మందికి టైముండదు.
అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే మిక్సీలో ఏసి కచ్చా పచ్చా అంటే ఒకసారే ఆ!
అంటే జస్ట్ వన్ విప్పర్‌తో ఒకసారి జస్ట్ అలా క్లోజ్ చేసి మళ్ళీ వేసేయటం అంతే.
ఇప్పుడు టైం లేదు దొండకాయ పచ్చడి తినాలనుకుంటే మిక్సీలో వేసేసి జస్ట్ ఒక్క తిప్పి ఇలా తిప్పి ఆపేసుకోవాలి.
ఏసేసి అంతే. అలా తిప్పి ఆపుతూ ఉండాలి.
చూసుకోవాలి ముందుగా నలిగిందా లేదని.
హ్మ్.
ఒకేసారి తిప్పేసి ఆన్ చేయకూడదు, మెత్త పేస్ట్ అయిపోతే అసలు దీనికి రుచి ఉండదు, ఏమీ ఉండదు.
ఏది ఉండదు.
అసలు మిక్సీ అంటేనే రుచి ఉండదు.
ఉండదు.
ఆ!
అది గూడా ఫస్టు వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, పచ్చిమిర్చి వేసి మిక్సీ ఏమంటారు తిప్పేసి దొండకాయలేసి తిప్పి ఆ!
అవి వేసి ముందు పచ్చిమిర్చి నలగాలి, తర్వాత దొండకాయ ముక్కలు వేసుకోవాలి, కచ్చా బిచ్చా తిప్పాలి.
కచ్చా పచ్చా ఏసేసుకుంటే ఓకే.
ఇప్పుడు ముక్కలు మనం యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ముక్కలు యాడ్ చేయాలి. ఆ! అది.
ముక్కలు యాడ్ చేసేసుకొని
అసలు ముందు ముందు మంచి మంచి రోటీ పచ్చళ్ళు ఉన్నాయి ఆర్తి.
బోల్డు.
నువ్వు తెలంగాణ స్టైల్లో నువ్వు చేసే, మా
మీకు ఒకటే
నెక్స్ట్ నేను నెక్స్ట్
గుంటూరు స్టైల్లో మేము చేసేస్తాం.
ఆర్తి, మీకోటి తెలుసా?
తెలంగాణ స్టైల్‌లో చేస్తా. ఆంటీ?
దొండకాయలు ఇలా వేపి కాకుండా పచ్చి ముక్కలతో కూడా చేసుకోవచ్చు.
అవి బావుంటాయా?
చాలా బావుంటది.
ఓకే.
చాలా. మా మా సైడ్ ఇటు విజయవాడ సైడ్ అయితే అలాగే చేస్తాం మేము.
ఓకే. <chuckles>
అటు
అలా అయితే టైం కూడా ఉండదు చక్కగా.
హ్మ్.
పచ్చిమిర్చి ఒక్కటే వేపుకుని
హ్మ్.
దొండకాయలు పచ్చి ముక్కలతో చేసుకోవచ్చు. చేసుకొని దానికి చిన్న పెరుగు కలిపితే ఇంకా అదిరిపోయే టేస్ట్ వస్తదనమాట.
ఓకే. పెరుగు కలిపితేనా?
ఆ! పెరుగు కలుపుకుంటే లాస్ట్ అప్పుడు దాన్ని తాలింపు వేయాలి.
అయితే అవును.
చూసావా, చివర్లోనే మనం ఎల్లుల్లిపాయ వేసుకోవాలి.
హ్మ్.
నేనైతే ఫుల్ ఎల్లుల్లిపాయ వేస్తాను.
హ్మ్. వెల్లుల్లిపాయ, జీలకర్ర టేస్ట్.
ఒక్కొక్కరు అయితే 1 2 వేస్తారు, కానీ
ఆ టేస్ట్ రాదు. ఆ
లేదు.
అసలు ఎల్లుల్లిపాయకి అసలు పచ్చడికి ఫ్లేవరే జీలకర్ర ఎల్లుల్లిపాయ ఆర్తి.
ఫ్లేవర్ రాదు. వెల్లుల్లి అవును. ఎల్లిపాయ లేనిది ఇంకా వెల్లుల్లిపాయ లేనిది అసలు ఆ టేస్ట్ బాగోదు.
రోటీ పచ్చడి అన్నిటికి కూడా వెల్లుల్లిపాయ జీలకర్ర ఉండాలి, అసలు ఆ టేస్ట్ చాలా బాగుంటుంది.
మస్ట్. అవును. అవును. క్రిస్టల్ సాల్ట్ ఏసుకొని.
హ్మ్. లాస్ట్‌లో
ఇప్పుడు అంటే సబ్స్క్రైబర్సే కాదు ఆర్తి, మీది తెలంగాణ కాబట్టి చక్కగా నువ్వు కూడా నేర్చుకోవచ్చు.
అవును.
మన అన్ని వీడియోలు మన వీడియోల్లో ఉంటాయి కదా.
అవును.
ఇక్కడ చివరగా మొత్తం అన్నీ కూడా నలిగిన తర్వాత తీసేసుకోవాలి ఒక బౌల్లోకి. ఇంకంతే, దొండకాయ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకుంటే ఉంటుంది.
తీసి.
ఇది మగ్గడమే టైం పడతది.
హ్మ్.
అవును,
హ్మ్.
మగ్గిందంటే 2 అయిపోతాయి. ఇటు
అవును.
చాలా మందికి అసలు ఇవి కట్ చేయడం కూడా చిరాకు ఆర్తి, చాలా ఎక్కువ ఉంటాయి కదా.
ఫ్రై అయిపోతది. చిరాకే. నేనైతే ఇంత చిన్నగా కట్ చేయను కమలా. నేను కొంచెం ఒక దొండకాయలో 4 పీసెసో, 2 పీసెసో చేసి పెట్టేస్తా.
ఇగో చివరగా మనం ఇలా బౌల్లో తీసేసుకుని వేడి వేడి అన్నంలో
హ్మ్.
ఒక్కసారి సబ్స్క్రైబర్స్ మీరు గూడా ఒక్కసారి చేసి టేస్ట్ చూసి మాకు కామెంట్ చేయండి.
ట్రై చేయండి, లైక్ చేయండి.
కామెంట్.